బంగారం, ఫ్రెండ్స్ అందరూ గోవా టూర్కి వెళ్తున్నారు.
నువ్వు రైతు బజార్కెళ్ళు.
వచ్చేటప్పుడు ఫారెన్ బ్రాండ్ బీర్లు కూడా తెచ్చుకుంటున్నారంట.
నువ్వు పుచ్చులేని బీరకాయలు ఏరుకుని తెచ్చుకో.
ఈరోజు ఎలాగన్నా మడతెట్టాలి. బంగారం, పగిలిన గుండెతో ప్రేమించమంటావా, గుండె పగిలేలా ప్రేమించమంటావా?
తెగిన చెప్పుతో కొట్టమంటావా, చెప్పు తెగేలా కొట్టమంటావా? ఇంత సీరియస్గా ఆలోచిస్తున్నాడంటే ఖచ్చితంగా నన్ను వదిలించుకోవడానికే ట్రై చేస్తున్నాడు. చాలా మారిపోయాడు, దేన్నో తగులుకున్నట్టున్నాడు.
అంట్లు తోమేటప్పుడు సబ్బు వాడతంటే స్కిన్ బాగా పాడైపోతుంది. ఎదురింటి వెంకట్రావు గాడు కొబ్బరి పీచు వాడుతున్నాడంట. మనం కూడా ట్రై చేయాలి. ఇదిగో చూడు, నీ కడుపులో ఉన్న బిడ్డకి నాకు ఎటువంటి సంబంధం లేదు. నువ్వు హోమ్ డెలివరీ చేసుకుంటావో, హాస్పిటల్లో డెలివరీ చేసుకుంటావో, అబార్షణ చేయించుకుంటావో నాకు సంబంధం లేదు. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. కానీ ఇలా రాంగ్ నెంబర్స్కి కాల్ చేసి జనాలు ఇరిటేట్ చేయి, ఓకేనా? పెడే
ఎవరది?
ఎనబల్లే రాంగ్ నెంబరు.
ఇదే ఇంట్లో నేను కూడా ఉన్నా, నాకు రాలేదే. నీ నంబర్కి నా నంబర్కి ఒక్కటే నంబర్ తేడా, నాకు రాలేదే. నీది ఐఫోను, నాది ఐఫోను, నాకు రాలేదే. నీకు డిగ్రీలో నైంటీ సిక్స్ పర్సెంటేజ్, నాకు డిగ్రీలో నైంటీ సిక్స్ పర్సెంటేజ్, నాకు రాలేదే. నువ్వు మాఘ పౌర్ణమి రోజు పుట్టావు, నేను మాఘ పౌర్ణమి రోజు పుట్టాను, నాకు రాలేదే. ఆడపిల్లలకి కడుపు చేసి ఓ రాంగ్ నంబర్ అని చెప్పి తప్పించుకోవాలనుకుంటున్నావా? మొగుడువైతే వదిలేస్తాననుకుంటున్నావా? ఊరి శిక్ష పడదాకా నిద్రపోను. పెళ్ళైన దగ్గర నుంచి తాగుతూనే ఉన్నావు.
పెళ్ళైంది కాబట్టి తాగుతున్నా.
ఇలా తాగి తాగి ఏదో ఒకరోజు.
నేను సావనగా.
ఏ, నీ లివర్ ఏమైనా లిక్కర్ ప్రూఫా?
క్యాన్సర్ కీమోథెరపీ లాగా మ్యారేజ్కి మ్యాన్షన్ హౌస్ థెరపీ. మందు మానేయాలి, మందు మానేయాలి, మందు మానేయాలి. అబ్బా,
ఏంటి బావా, ఎప్పుడూ లేనిది ఇంత హ్యాండ్సమ్గా రెడీ అయ్యేవేంటి?
ఎవరైనా కొంచెం అందంగా ఆనందంగా కనబడితే చాలరా, కళ్ళలో నిప్పులు పోసుకుంటారు నువ్వు నీ చెల్లి. అవతలబా.
చెప్తా నీ సంగతి. చెల్లెమ్మ, బావ బాగా రెడీ అవుతున్నాడు, నీకు అన్యాయం చేస్తాడేమో అని డౌట్ అనుమానంగా ఉంది. నువ్వు ఒకసారొచ్చి చూడు.
చూడాల్సిన అవసరం లేదురా. ఎల్లో కలర్ టీషర్ట్ వేసుకున్నాడా?
అవును
పొట్ట పట్టకపోయినా బలవంతంగా బ్లాక్ కలర్ ప్యాంట్ వేసుకున్నాడా?
అవును.
వైట్ కలర్ వాచ్ పెట్టాడా?
చూడకుండా ఇంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావే?
ఏం లేదురా, ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయితో చాట్ చేస్తున్నాడు, ఇప్పుడు కలవడానికి వెళ్తున్నాడు అంతే.
అంత క్యాజువల్గా చెప్తున్నావేంటే? అయినా చాటింగ్ విషయం నీకెలా తెలుసు? నువ్వు గాని చూసావా?
చూడ్లే, చేశా.
అంటే బావ ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసే అమ్మాయి
డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ నేనే.
అంటే బావకి ఈరోజు గట్టిగా
ఉంటుందిగా మరి.
Love you.
మీరేం టెన్షన్ అవ్వకండి, నేనున్నా కదా. ఇది చాలా చిన్న విషయం, నేను చూసుకుంటా. ఇదిగో, మన ఎదురింట్లో కొత్తగా ఒక ఆవిడొచ్చారు తెలుసు కదా?
పేరు షారు, హైటు ఐదు ఆరు, వెయిట్ యాభై ఆరు, skin colour white, car colour black, కౌండిన్యస్ గోత్రం, మెడలో వజ్ర వైఢూర్యములు పొదగబడిన మంగళసూత్రం. ఆవిడేగే.
ఆవిడే దగ్గర్లో మంచి సింగింగ్ క్లాసెస్ ఏమైనా ఉందా అని చూస్తున్నారంట. నీకు తెలిసిన ఎవరైనా మంచి సింగింగ్ టీచరున్నారా?
ఏటిలోని అలల వంటి కంటిలోని కలలు కంటి గుండియలను అందియలుగా చేసి.
నలుగురిలో నా పేరు పలకడానికి కూడా నీకు నోరు రాదు. ఇప్పుడు పక్కింటావిడ అన్నంగానే పాటలొచ్చేస్తున్నాయంట్రా.
పేరేంటి పెళ్ళమేంటి, ప్రతి యాదవకి పక్కనోడిదే నచ్చుద్దని నువ్వే అంటావుగా బంగారం.
పనికి మాలిన విషయాలన్నీ బాగా గుర్తుపెట్టుకుంటావరా నువ్వు.
ఏదని అభిమానం.
ఒక హీ- పెద్ద హీరో సినిమా ఎందుకు తీస్తాము? పెద్ద హీరో సినిమా చూడటానికి నువ్వు ఎందుకు వస్తావు? హీరో హీరో హైస్ ఉండాలి, హీరోయిజం చూపించాలి, హీరో బాగా డాన్స్ చేయాలి, comedy చేయాలి, అయి ఉంటే చాలు కదా. కథ, దాని బలము, దాని స్క్రీన్ ప్లే, దాని తొక్క, దాని తోలు ఎవడు అడిగాడు? ఎవడికి కావాలి?
ఏం చెప్పిన లాజిక్ ప్రకారం స్టార్ హీరోల సినిమాలన్నీ సూపర్ హిట్లు అవ్వాలి కదరా.
నా చెల్లి నువ్వు బట్టలు సరిగా ఉతకలేదని బండబూతులు తిట్టినప్పుడు ఏం చేశావు?
నోరు మూసుకున్నా.
ఇల్లు సరిగా తుడవలేదని ఇరక్కొట్టినప్పుడు ఏం చేశావు?
అప్పుడు కూడా నోరు మూసుకునే ఉన్నాగా.
ఇలాంటి ఆనిముత్యాలు విన్నప్పుడు కూడా అలాగే నోరు మూసుకో, లేదంటే
లేదంటే
ఇండస్ట్రీలో తొక్కుతారు అసలే పెద్దోళ్ళు.
అంతే అంటావా?
అంతే.
అయితే ఆయనేం అనలేదు, మనమేం వినలేదు. టీవీ గట్టి.